నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
బతుకు తెరువు కని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ. బతుకు బారా మాయ చేత గోరా మాయ, చేసేదేమీ లేక సంసారం పోతున్నా.
బతుకు తెరువు కానీ అవ్వ మాయవ్వ బొంబాయి పోతున్న తల్లి మాయవ్వ.
ఏంటి బాబు అన్న?
ఆపు, ఎందుకు ఎడతాడమే నువ్వు? గిట్ట నిజంగా దుబాయ్ పోతానా మస్కట్ పోతానవా?
పాట మంచుకుందని వాడినే.
ఆ పాట మంచుకున్నదన్నా చాలు కాని పా.
ఎటు?
గంగకు.
ఓ మనం గంగ పోయి గంగలో డబ్బులు మనం దొరికి దానం చేసి బట్టలు పిండుకొని రావాలి కదా.
గంగ కోవుడా?
మరి నువ్వు ఏట అనుకున్నావు? దుబాయ్ అనుకున్నావా మస్కట్ అనుకున్నావా? ఆగే, నీ చేతులు ఘోరంగా నాకుతున్నాయి. అరే అరే ఆగే, ఏమైంది ఏమైంది ఏమైంది?
నాకు గంగ కోడ అనవలే దేవుడు వస్తాందిరా.
గంగ కోడలో దేవుడు వస్తుందా? దేవుడు ఇప్పుడు రాదే, గంగల పోయి డబ్బులు దొరికి బట్టలు పెట్టుకున్నాక తానం చేసినాక వస్తుంది, ఇప్పుడు కాదు.
సరే పోదంతా, సరే పోదంతా. దా
ఏ నువ్వు రావే, చెప్పరా.
అత్తాను తలపేసి.
గంగతనం పోతే గంగతనం చేసి రావాలి అంతే. బట్టలు వింటారా అనే?
అరే పిండుకోకపోతే ఏం చేస్తారా?
బట్టలు విడితే పాపం తలుగుద్ది. బట్టలు వింటా దంతా తానం చేస్తే ఈ బట్టలు విండి వాళ్ళ మీది పోవా?
మనకే ఒక్కలక అందరికా?
అందరికి పోతాయి. ఏ చెప్పండి రారా, పొద్దు గింతెక్కింది, చెప్పండి రారా.
అచ్చ ఆగవా, నీ తిరుగుకు రమ్మని ఎండ కొడుతుంది పొమ్మ.
ఎండ కొడుతుంది మరి, అదే ఎండ అయింది అంట.
స్నానం చేసిన కాడికి చాలు కానీ ఇది విండు.
పిల్లలు ఇప్పుడే విండురా?
మరి
సార్ నువ్వేం చేస్తావు?
నేను ఇగో చిన్న చిన్నవి విండుతాను.
అక్కడ కూర్చుని చూసుకుంటుంటా మమ్మలను.
ఇక కాదా, చిన్న చిన్నవి విండుతా నేను.
ఏవా తినే. అరే
గిరిమిడ శాతం అయితే లేదా?
ఇదే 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 నాకు కొంచెం.
ఓ అవ్వా, ఓ దేవుడా, ఓ నీ బాధ్యను, ఓ నీ కాలు మొక్కితే ఇప్పుడు కాదు, ఆగు ఆగు, బట్టలు విండేది బాగుంది, బట్టలు విండిన తర్వాత నీ దేవుడు వస్తుంది. అయ్యో అయ్యో కొట్టుకపోతుందిరా. పట్టు, ఇగో ఇగో ఇది పట్టు, ఇది విండిన తర్వాత దేవుడు వస్తుంది, ఇప్పుడు కాదు. పట్టు, ఇగో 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 ఇంకోటి.
సరే. ఏ ఆగ్రా గీ పిండతారా?
ఏ ఆగురా.
అబ్బా చల్లగున్నాయి నీళ్ళు.
ఓ ఆట ఆడిన కానీ చాలు కానీ ఇగో ఇది విండు.
ఓయ్ ఇదే ఇగో అంటే అవ్వ పిండే. ఓ అవ్వ నేను ఈతకు. ఓ అవ్వ ఇగో ఇంకా సెద్దరు, ఇగో విండేది ఉంది, ఇంకోటి ఉంది, అయిన తర్వాత నీ దేవుడు వస్తుంది, ఇప్పుడు కాదు.
సరే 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 సరే.
సరేనా సరేనా?
అయిందా అది విండుడు?
ఓరి నీ అవ్వ ప్రశాంతంగా స్నానం కూడా చేయను. నువ్వు నువ్వేం చేస్తానువే? నువ్వు నువ్వేం చేస్తాను? దిగా దిగవా స్నానం చేయవా?
నేను చిన్న చిన్న విండుతానా?
చిన్న చిన్న ఆడ ఇదే.
ఇది పట్టు ఇంకోటి.
అబ్బా ఇప్పుడు కాదు, ఆగే.
ఇదే లాస్ట్ అంటే గారా, ఇదే లాస్ట్ అంటే గారా.
ఇలా ఆశ చేద్దారే కానీ నేను చెప్పిన తర్వాత నీకు దేవుడు వస్తుంది, ఇప్పుడు కాదు. ఇది వినాలి.
ఏ రజనా, పిలుస్తా వలకకుండానే వస్తున్నవేందే?
నువ్వేమైనా కార్పొరేట్ అనుకుంటానువా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను అనిల్ గాని.
అనిల్ కానువా? అవుగానిగా సంచులు ఏంటిరా మొత్తం
ఏ అంత చెత్తున్నది?
చెత్తనా?
అరే
ఏమన్నా ఇంటున్న చెత్తను తీసి బయట ఎత్తాను, నువ్వు బయట చెత్తను తీసి గంగలు ఎత్తా అంటాను బాడుకావు.
ఈ దేవుని సామాన్ చెత్తలు వారుతారా?
ఓరి గలీజోడా, దేవుని సామాన్ అయితే ఏదైతే ఈ గంగలు తీసుకొచ్చేస్తావారా? పాపం తలగదారా?
నేను ఒక్కనే ఎత్తున్నా, అందరు ఎత్తలేదు, అందరితో నేను.
అందరైతే వాళ్ళందరూ చదువుకొని మూర్ఖులు, నువ్వు చదువుకున్న మూర్ఖులు అవుతావారా? చెత్త ఇది చెత్త అంటే నాకు ఏమిటావు?
నువ్వు నువ్వు అన్ని బట్టలు తెచ్చి నాకు లేదు కానీ నేను గియ్యంగా నచ్చిందా?
అరే బట్టలు పెడితే ఏమవుతుంది? ఎవరన్నా చెత్త తీసుకొచ్చేస్తారా? ఏంటి దీంట్లో ఏమున్నాయిరా? ఊరు నాయన, ఊరు నాయన, ఓ అవ్వ, ఓ అక్కో, ఇగో చూడు బాటిల్ ఉంది. బాడుకావు, ఇవి అగరబత్తులు ఉన్నాయి.
గంగల వారేకుర్రే.
ఈ డబ్బా, ఈ డబ్బా, ఊరు నీ అవ్వ కొబ్బరికాయ బూరు, పాల డబ్బా, ఇగో ఈ డబ్బా, థమ్స్అప్ డబ్బా. ఓ నీ అవ్వ దునియా మీద లేనా చెత్త తీసుకొచ్చినా కారా? ఇది అవ్వారేపనాడు.
ఇదే ఇదే నువ్వు బట్టలు వినాక లేటగా నేను చెత్త వారత వచ్చిందట.
అరే బట్టలు వేరు చెత్త వేర్రా.
ఇంకా బట్టలకి మనకంటిన మురికి బట్టల కంటే బట్టలు తెచ్చిన విండితే ఆ గంగలో నేను తాను చేస్తే నా మీద పడతలేదు మురికి.
మనది మంచి అంటారుగా, మనది మంగళవారం పక్కనది ఉన్నట్టు.
ఆయన ఏదైనా మంచిగా నువ్వు చెత్త దేవతరా. అక్కడ ఒడ్డుకు వారే నాడు. నువ్వు ఈసారి తీసి పెట్టినా కానీ ఇంకోసారి
నేను ఈయన వారెత్తా, నేను ఈయన వారెత్తా.
ఏ గుర్రా కొట్టాకనా.
ఇసుక పెట్టినా నాడు అక్కడ వారే నాడు నాడు.
చెప్తా, ఆదుంచుకొని సంగతి చెప్తా.
అరే ఏంద్రా నువ్వు చెప్పేదా? చెత్త అంతా తీసుకొచ్చి మొత్తం గంగల వాడతారు. ఒకరికి చెప్పిన ఒకరికి తెలియలేదు. అరే తాను చేసి అప్పుడే పోవాలి కానీ ఇంటున్న పోటువాలు, పీటువాలు, అగరబత్తులు, ఊదుబత్తులు, కొబ్బరికాయ బూరు.
చెత్త చెత్త అంటుండు అందరూ. ఏం లేటుగా నేను ఒక్కనే ఏం నచ్చిందట తప్పు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను వచ్చినప్పుడు అలా చెత్త తెత్తా, ఇక్కడ వారెత్తా, మంచిగా ఒక పని అయిపోతుంది. చల్లగా స్నానం చేసిపోతుంది.
అబ్బా పైనుంచి ఎండ కొడతా అంటే కింద నీళ్ళు చల్లగా మంచిగా అనిపిస్తాను తాను చేసిన కొద్ది. నీళ్ళు ఓ దున్నపోతే వచ్చింది ఏంటి ఇది? అబ్బో
<laughs> No, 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 no.
ఆగు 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 ఆగు, ఇప్పుడు కాదు నీ దేవుడు వస్తాడు తర్వాత నేను చెప్పుతా ఆగు.
ఎప్పుడురా? ఆగు ఆగు ఆగు, గొడిచెపాగు గొడిచెపాగు అనబడుతుంది దేవుడా.
ఇప్పుడు నీకు దేవుడు వస్తే టీఆర్ఎస్ వాళ్ళు పిలిచి నీకు టికెట్ ఇస్తారా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు కరెంట్ ఇస్తారే?
అచ్చే దేవుణ్ణి ఆపుతావురా?
ఆపకు అల్మార్లో పెట్టి దాసి తానయ్యి.
దేవుణ్ణి దాస్తారా బాలా?
ఇప్పుడు కాదు ఆగు. ఓకే నా ప్రశాంతంగా తానం చేయి కూడా చెప్పు. కీకలు పెట్టకు అనుకుంటా. ఆయన అది ముసలిది, దానికి ఏం తెలుసు? నీ నీ చదువుకున్నావు, నీకు అన్ని తెలుసు, నువ్వేంద్రా కీకలు ఎత్తున్నావు? నేను నువ్వు అక్కడ దూరం చెప్పినాను.
నేనే చెప్తాను, భయం అవుతుంది.
ఉసుక బట్టి కొట్టింది అనుకో దద్దలు ఇంత ఇంత దద్దలు రావాలి నా పోరానికి. నా నాడు అడిగావా దూరం అడిగావా, మాకు కనబడే కనబడద్దు నువ్వు.
పోతున్నా.
పోయి తాను చేసి చెప్పను రా, ఏ రా చెప్పను రా, ఇంటికి ఉందా తాను చేసి.
బండలు ఉన్నాయా? ఏడుకొండలం కన్నా దుబ్బరాయస దుబ్బరాయస. బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి.
సమ్మక్క సారక్క కొమరల్లి మల్లన్న గంగమ్మ తల్లి నీకు పదివేలు శరణం.
శాంతి శాంతి డిస్కో శాంతి విజయ శాంతి ఓం శాంతి. బండి అందుకొని ఉచ్చుకున్నాక తలగా వలగాలి. ఎందుకురా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను తానం చేయంగా?
ఏదో బిల్డప్
బిల్లప్ప బిల్లప్ప నీ బిల్డప్ అక్కడ ఇచ్చుకోపోరా, తలకాయ ఖరాబ్ చేస్తాను ఉట్టిగా.
పోదు నాకు.
పోతా అమ్మలా పో, పోతున్నా పోతున్నా.
అరే
మీ ఇద్దరే చేస్తారా ఇక స్నానం? నేను చేయొద్దా?
దా చెయ్యి, బట్టలు పిండుతాను, ఇంకా పిండు చెప్పండి, పిండుకొని రా. అయిపోయినాయా?
అయిపోయినాయి.
దా
ఓ ఒకటే ఆట ఆడతాను.
రాంగా అదంటానమ్మా. ఏ అనిల్ గారు నువ్వు అటు పోరు ఉన్నాడు, ఇక్కడ అక్కడ దూరం పో. ఇక్కడ ఏం
బట్టలు నాకు పెట్టిల్లు, మంచి తానం చేస్తాలా.
చెయ్యే
ఏ ముచ్చకు,
ముచ్చకనుకుంటే రన్న ముచ్చుతాను నువ్వు నన్ను.
నేను పట్టుకున్నా, నేను కొట్టుకపోతాను. అది